Hello all, welcome back to my channel. ఈరోజు హోమ్ మేడ్ గీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాము. ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నట్టు నేను కంప్లీట్గా ఒక 1 వీక్ పాల పైన వస్తుంది కదా మీగడ, ఆ మీగడని కంప్లీట్గా స్టోర్ చేసి ఒక గిన్నెలో పెట్టుకున్నానండి. సో ఇంకొక గిన్నెలో ఐస్ క్యూబ్స్ తీసుకోవచ్చు ఉన్న వాళ్ళైతే. సో నేను నెయ్యి ఈరోజు వేస్తున్నాను అంటే నిన్న నైట్ వాటర్ వేసి ఫ్రీజ్ చేసుకున్న వాటర్ని కంప్లీట్గా. అండ్ పక్కన ఇంకొక గిన్నెలో ప్లెయిన్ వాటర్ తీసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్న విధంగా కొద్ది కొద్దిగా బ్యాచెస్ వైజ్గా డివైడ్ చేసుకోండి మీగడిని. మిక్సర్ జార్లో వేసిన తర్వాత కొన్ని వాటర్ వేసి కంప్లీట్గా గ్రైండ్ చేసుకోండి. మధ్యలో మధ్యలో కొన్ని కొన్ని వాటర్ వేయాల్సి వస్తుంది, ఎందుకంటే మనం స్టార్టింగే వాటర్ వేసాము అంటే కంప్లీట్గా అది ప్రాపర్గా రాదండి. సో కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ మిక్సీ పడుతూ ఉంటే మనకి బటర్ అనేది ప్రాపర్గా వస్తుంది అనమాట. సో చూడండి, వీడియోలో చూపిస్తున్నాను కదా. మిక్సీ పట్టిన తర్వాత ఇన్ బిట్వీన్ ఇలా ఓపెన్ చేసి చూడండి. ఒక 10 సెకండ్స్ 15 సెకండ్స్ తర్వాత ఇంకొద్దిగా వాటర్ యాడ్ చేయండి. ఇంకొద్దిగా వాటర్ యాడ్ చేసి అగైన్ ఆన్ చేయండి మిక్సీ. సో ఒక 1 or 2 times అలా కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసిన తర్వాత వీడియోలో కనిపిస్తుంది కదా, ఇలాగ బటర్ అనేది ఫామ్ అవుతుంది అనమాట. సో ఈ బటర్ని మనము ఏదైతే గిన్నెలో ప్లెయిన్ వాటర్ పెట్టుకున్నామో అది బటర్ వేయడానికేనండి. సో కంప్లీట్గా బటర్ని తీసి ప్లెయిన్ వాటర్ పెట్టుకున్నాం కదా ఆ ఒక్క కడాయిలో, సో అది ఈ బటర్ని అందులో వేసేయాలి. నేను వీడియోలో కంప్లీట్గా తీయడం అంత చూపించలేదండి, మీకు ఇక్కడ స్టార్టింగ్ మాత్రమే చూపించాను. లైక్ మీగడిని ఎలా మిక్సీకి వేసి ఇలా బటర్ ఎలా తీయాలి అన్నట్టు. సేమ్ ఇదే ప్రొసీజరే నెక్స్ట్ రిమైనింగ్ ఒక 1 or 2 batches లాగా వేస్తాను, ఇంకొద్దిగా మీగడ ఉంది కాబట్టి. సో వేసిన తర్వాత చూడండి, తీస్తూ ఉన్నా ఇంకా వస్తుంది బటర్. ఇది ఫస్ట్ బ్యాచ్. అలా కలెక్ట్ చేసి ప్లెయిన్ వాటర్లో వేసేయాలి.
వీడియోలో చూపిస్తున్న విధంగా. ఓకే, ఇలాగ కంప్లీట్గా ఒక 3 బ్యాచెస్ వేసిన తర్వాత ఏదైతే బటర్ నేను చూపిస్తున్నానో ఇంత బటర్ వచ్చిందండి. నాకు ఆల్మోస్ట్ ఒక 1 వీక్ నేను పాల పైన వచ్చే మీగడని స్టోర్ చేసి పెట్టుకున్నాను. సో ఇప్పుడు ఈ బటర్ని ఏదైతే ఉందో ఆ బటర్ కంప్లీట్గా ఒక 4 times 5 times wash చేయాలి నీట్గా. వాష్ చేసిన తర్వాత లైక్ చూపిస్తున్నాను కదా, this is the first batch. First time నేను వాష్ చేస్తున్నాను. ఇప్పుడు ఇది సెకండ్ టైం అండి, సెకండ్ టైం వాష్ చేస్తున్నాను. బటర్ ఎన్నిసార్లు వాష్ చేస్తే అంత మంచి స్మెల్ వస్తుందండి, లేకపోతే డిఫరెంట్ కైండ్ ఆఫ్ స్మెల్ వచ్చేస్తుంది నెయ్యి. సో కంప్లీట్గా మంచిగా ఒక 4 to 5 times నీట్గా వాష్ చేయండి. చూడండి, అగైన్ వాష్ చేస్తున్నాను. మీరు ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి. హోమ్ మేడ్ ఘీ చాలా బాగా వస్తుంది. ఇది నేను మా మదర్ దగ్గర నుంచి నేర్చుకున్నానండి. ఓకే, ఒక 4 or 5 times కంప్లీట్గా వాష్ చేసిన తర్వాత వాటర్ని కంప్లీట్గా వంపేయాలి. అసలు వాటర్ లేకుండా చూసుకోండి కంప్లీట్గా. ఎందుకంటే ఆ వాటర్ ఒకవేళ ఉంది అంటే మనం స్టవ్ మీద పెట్టినప్పుడు నెయ్యి అనేది మరుగుతున్నప్పుడు పొంగి పైకి వస్తుంది అనమాట. సో వాటర్ లేకుండా చూసుకోండి. అండ్ మీరు ఏదైతే నెయ్యి ప్రిపేర్ చేయాలి అనుకుంటున్నారో ఆ కడాయి కూడా కొంచెం పెద్దదై ఉండాలి, సో that నెయ్యి పొంగినా బయటికి రాకుండా ఉంటుందన్నమాట. కనిపిస్తోంది కదా వీడియోలో చూపిస్తున్న విధానంలో నీట్గా కడుక్కోండి ఫస్ట్.
సో ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన కడాయి పెట్టి ఆన్ చేసేయండి. అంతకంటే ముందు నేను కొద్దిగా సైడ్కి తీసుకున్నా అండి బటర్. మా సైడ్ అయితే మేము సద్ద రొట్టెలు తింటాము రెగ్యులర్గానే. సో అందులోకి వెన్న కాంబినేషన్ చాలా బాగుంటుంది అనమాట. సో కొద్దిగా నేను సైడ్కి తీసి పెట్టుకున్నాను, అది కూడా వీడియోలో వస్తుంది చూడండి. సూపర్బ్ కాంబినేషన్, ట్రై చేయండి మీరు కూడా. చూసారు కదా, స్టవ్ మీద సిమ్లోనే పెట్టాలండి. సిమ్లో పెట్టి నేను కలుపుతూనే ఉన్నా, ఎందుకంటే నేను స్టీల్ కడాయి పెట్టాను కాబట్టి. కనిపిస్తుంది కదా, నెయ్యి ఆల్మోస్ట్ ప్రిపేర్ అయిపోయినట్టే. ఇంకొక 1 మినిట్ అలాగా పెట్టి ఇంకా స్టవ్ ఆఫ్ చేయడమే. చూసారా, కంప్లీట్గా అయిపోయిందండి గీ. సో ట్రై చేసి please do let me know in the comment section. Thank you, bye.